అయిన వారిని వదులుకుంటే కొత్త వారు వస్తారనుకుంటే కొత్త వారు రాకపోగా ఉన్నవారు పోయారు జగన్మోహన్ రెడ్డి. రెడ్డి సామాజిక వర్గమే డిజోన్ చేసుకుంది. హయ్యెస్ట్ రెడ్లు గెలిచారు ఈ దఫా ముప్పై నాలుగు మంది, అందులో మూడొంతుల మంది తెలుగుదేశం వాళ్ళే. వైసీపీ తరఫున గెలిచింది కేవలం ఆరుగురే. అక్కడ రెడ్లు డిజోన్ చేసుకోవడం ఒక ఎత్తు, బీసీలు డిజోన్లు చేసుకోవడం ఒక ఎత్తు, ఎస్సీలు డిజోను, ఎస్టీ డిజోను, ఓవరాల్గా అసలు ఏ కులం కూడా జగన్ని దగ్గరికి రానిలా. ఫైనల్గా కేవలం పదకొండు స్థానాలకు పరిమితం అయ్యారు. ఓట్ల పర్సంటేజ్ నలభై ఉండొచ్చును గాక. అయితే ముస్లిం సామాజిక వర్గం ఈ ఈక్వేషన్లో బీజేపీ తెలుగుదేశం జట్టు కట్టింది కాబట్టి ముస్లింలు పోలరైజ్ అయిపోయి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ తమకే, లేదా తొంభై శాతం తొంభై శాతం తమకే, లేదా ఎనభై నుంచి డెబ్బై శాతం తమకే అనుకున్నారు. తీరా చూస్తే సీన్ కట్ చేస్తే ఏడు సీట్లు అసెంబ్లీ స్థానాలు ఇచ్చింది వైసీపీ, ఒక్కటి కూడా గెలవాల. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ తరఫున ముగ్గురు ముస్లింలు విజయం సాధించడం అన్నటువంటిది కీలకం. తద్వారా జగన్ ముస్లింలకు కూడా